నమస్కారం నా పేరు జోగా చెన్నై యాషన్ ఎస్ జిల్లా ఈ నెల ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున మాయాబాద్ జిల్లా కేంద్రంలోని పోని ఫంక్షన్ హాల్లో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుంది ఆల్రెడీ మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము ఇందులో నలభైకి పైగా కంపెనీటి చెల్లి వాళ్ళ హెచ్ఆర్స్ వచ్చి మన దగ్గర ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎస్ఎస్సి చదివినా ఇంటర్మీడియట్ చదివిన డిగ్రీ చదివినా ఐటీ సంబంధించినటువంటి ఫార్మసీ ఐటీ కోర్సులలో చదివినా కూడా ఉద్యోగ అవకాశాలు సెపరేట్ సెపరేట్ గా రిజిస్ట్రేషన్ ద్వారా ఇవ్వబడుతుంది కాబట్టి మహబూబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని మండలాల నుంచి ఉద్యోగాల కోసం ఎవరైతే వస్తా ఉన్నారో వాళ్ళందరూ యువతీ యువకులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ మెగా జాబ్ మేలు అని సందర్చాలని చెప్పేసి జిల్లా ఎస్పీ అయినటువంటి శ్రీ సుధీర్ కేకన్ ఐపీఎస్ గార్ అర్బన్యంలో ఈ మేళా నిర్వహించబడుతుంది కాబట్టి ఎవరికైతే ఉద్యోగాలు ఉన్నారో వాళ్ళందరూ ఈ మేళాని అటెండ్ అయ్యి ఉద్యోగాలు సంపాదించి మేము ఈ జీవితాలను వినియోగింపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము ఇది చాలా మంచి అవకాశం పోయిన సంవత్సరం కూడా ఇటువంటి ఉద్యోగ మేళాలో చాలా మంది ఉద్యోగాలు వచ్చి వాళ్ళంతా ఇప్పుడు ఆ జీవితాల సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఈ వెనుకపట్నం జిల్లాలో మనకు ఉద్యోగం అనేది తప్ప కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఏ చదువు చదువుకున్నా కూడా ఎస్ఎస్సీ నుంచి వెళ్ళి పై చదువు ఏ చదువు చదువుకున్నా కూడా వాళ్ళకి సంబంధించిన కేటగిరీలో ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంటుంది అనుబాలాజీ ఫంక్షన్ హాల్ పోలీసు ఆఫీస్కి ఎదుర్బడి కాబట్టి మీకు మధ్యాహ్నం భోజనం భోజన సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి పొద్దునే వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని మీకు ఎలిజిబుల్ ఉన్నటువంటి ఉద్యోగాలను మీరు ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మేము కోరుకుంటాము ఇట్లు జిల్లా పోలీస్ యంత్రాంగం మాయాబాద్